తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని బాలకృష్ణ సేవాక్షేత్రంలో గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వాకాడు, కోట, చిట్టమూరు నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన వెంకటగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల నాలుగున తిరుపతి జిల్లాలో ప్రారంభమయ్యే బస్సు యాత్రను జయప్రదం చేయాలని కోరారు. గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. వాలంటీర్ల విషయంలో టీడీపీ దుర్మార్గానికి పాల్పడిందని మండిపడ్డారు. వాలంటీర్లకు వైసీపీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తేదీ సీఎం వస్తున్నారు. ఆ ప్రోగ్రాం గురించి జిల్లా అధ్యక్షుడిగా, మరీ ముఖ్యంగా వాకాడు వాసిగా వచ్చి మాట్లాడదామంటే నాకు ఎప్పుడు గుర్తు, సోమవారం అయితే లీడర్స్ అందరూ ఉంటారు, గ్రీవెన్స్ అది నాకు తెలిసి ఎలక్షన్ ముందర రోజు దాకా కూడా జరుగుతుంది. ఒక్క సోమవారం మాత్రం మిస్ అవుతారు, ఎలక్షన్ చేస్తూ ఉంటారు. చెట్టు కింద మామూలుగా నాయన జయంతి వర్ధంతి సభలు జరుపుతూ ఉంటాం, కానీ ఒక పొలిటికల్ సభ, అందులో వాకాడు మండల నాయకులందరినీ కలిసింది నాకు తెలిసి ఇప్పుడు చాలా ఇయర్స్. మీరు నేను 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 వచ్చింది ఇక్కడ చేసా. ఇది నాకెప్పుడు ఒకటి గుర్తు, మొట్టమొదటిసారి ఇక్కడ మాట్లాడినప్పుడు ఇంత ఎత్తు ఎదిగానో అదంతా మీ సహకారం వల్లే. వాకాడు ప్రజలు నాతో ఉండాలనే బలం, నేను అది మాత్రం ఆ పదం మాత్రం నేను అప్పుడు చెప్పినట్టు గుర్తు. నా బలం నా బలగం మీరే. వాకాడు వాసిగా అది ఎప్పుడు మర్చిపోను. నేనన్నా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు, కొంచెం ఎక్కువే బయట వెంకటగిరిలోనే పడుకుంటా ఉన్నా. నాయనైతే ఎంత లేట్ అయినా ఇక్కడికే వచ్చి పడుకునేవాడు. మరి ఆయన వాకాడు వదిలేవాడు కాదు. మేమైతే ఇప్పుడు అక్కడ పడుకోవాల్సి వస్తుంది. ఈ రోజు రావడం ముఖ్య ఉద్దేశం నిజంగా నాలుగో తేదీ మీటింగ్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట దగ్గర మన అన్నమేడు క్రాస్ రోడ్ హైవే దాటంగానే అక్కడ మీటింగ్ పెడుతున్నారు. నిన్నే రీజనల్ కోఆర్డినేటర్ పెదిరెడ్డి రామచంద్ర రెడ్డి కూడా వచ్చారు, వారితో మాట్లాడిన మురళి గారు కూడా ఉన్నారు. నాలుగో తేదీ జాతర ఉంది, కొంచెం ఇబ్బంది అవుద్ది అన్నారు. జాతర ఇబ్బంది ఉన్నా కూడా అవసరమైతే ఒకరోజు ముందే పోయి అమ్మవారిని దర్శించుకొని నాలుగో తేదీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యాత్ర కూడా మళ్ళా మళ్ళా ఉండదు, ఆ యాత్రకి సంఘీభావం తెలపాల్సిన అవసరం మనకుంది. మనకు దగ్గర కూడా పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు, అంటే ఇప్పుడు ఆ డివిజన్ సూళ్లూరుపేట లేదు ఇప్పుడు. అయినా కూడా ఈ గూడూరు డివిజన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి బాధ్యతలు ఇంకొంచెం గట్టిగా భుజాన వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. అందుకని మీరందరూ సహకరించి నాలుగో తేదీ అందరూ ఈ సభకు రావాల్సిందిగా కోరుకుంటున్నారు. బస్సులు ఇవ్వకపోతే తగ్గులు వేసుకుంటున్నారు. మొన్న బస్సులు ఇస్తున్నామంటే ఎక్కడ స్పందన కనబడటం లేదే. ఇవ్వకపోతే అది చెప్తారు, ఇస్తే మాత్రం చెప్పరా? మురళీ గారు కొన్ని పేర్లు చెప్తా ఉన్నాడు ఎలక్షన్స్ గురించి, కానీ పేర్లు చెప్పలా. ఆయన ఈయన ఆయన ఈయన పేర్లు చెప్పేయాలి, భయం ఎందుకు? ఎంపీగా ఉన్న వరప్రసాద్ని నేను అబ్జర్వర్గా రిపోర్ట్ తీసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థి మాకు వద్దు అన్నారు. ఉన్నమాట చెప్తున్నా, ఎంపీగా ఏడు నియోజకవర్గాలు నేను అబ్జర్వర్గా ఉన్నా తిరుపతి జిల్లాకి, జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్లు ఇచ్చేవాడిని. యునానిమస్ గా ఏ ఒక్క దగ్గర కూడా ఇతను మళ్ళా మాకు కావాలని చెప్పిన సందర్భం లేదు. ఏడు నియోజకవర్గాల్లో మాకు వద్దన్నారు. ఆప్షన్ లేక ఎక్కడో అకామిడేట్ చేయాలా, ఉన్న ఎంపీల్లో కొంచెం గట్టిగా మన తరఫున నిలబడ్డాడు, మనం అకామిడేట్ చేయాలా అన్నప్పుడు వివిధ ప్రదేశాలు అనుకున్నాం. తిప్పి తిప్పి ఫైనల్ గా నీ దగ్గరికే పంపిస్తున్నారా, నువ్వే చూడాలా అన్నాడు. అందుకని గూడూరులో పెట్టాల్సి వచ్చింది. ఇది వాస్తవం. ఆయన అప్పుడప్పుడు అంటూ ఉంటాడు. మొదట్లో వంద కోట్లు అనేవాడు, అసెంబ్లీ స్టార్ట్ అయినప్పటికీ నూట యాభై కోట్లు అన్నాడు. అంటే ప్రతిపక్షం నాకు వంద కోట్లు ఆఫర్ చేసినా నేను ఆ పార్టీలోకి వెళ్ళలేదు, నికార్సుగా నిఖర్చుగా ఇక్కడే ఉన్నాను అని. అసెంబ్లీ అయిన తర్వాత ఆ వంద నూట యాభై అయింది. నేను అడిగిన ఆయన్ని, ఏం సార్ నంబర్లన్నీ పెంచేస్తా ఉంటారు, ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏదో ఆఫర్ చేసిన మాట వాస్తవమే, ఆ ప్రతిపక్షంలో నాకు తెలిసిన స్నేహితులు కూడా ఉన్నారు పై లెవెల్ వరకు, ఏమయ్యా ఎంత ఏదో ఖర్చులకైనా ఏదో ఆఫర్ చేశారా ఏంటి అని అంటే, అబ్బాయి సింగిల్ డిజిట్ లో చెప్పాము అన్నారు. అంటే ఒక చేతి కన్నా తక్కువే, అది కూడా రేట్లు పెంచేసుకుంటా పోతున్నాను. అంటే మన మనం పంపు కట్టుకోవటం. మరి ఇప్పుడు ఎవరెవరికి ఇచ్చారు టికెట్ కోసం మీకు అర్థమవుతుందా? వరప్రసాద్కి ఇప్పుడు తెలుగుదేశం ఆఫర్ చేసిందా, బీజేపీ ఆఫర్ చేసిందా, జనసేన ఆఫర్ చేసిందా? ఏడు నియోజకవర్గాల్లో సుపరిచితులు, ఆల్రెడీ వద్దని తెగేసి చెప్పినాడు. చెప్పండి, మరి అంత ఆకలేస్తుందా అంటే ఆకలి టైం ఉందా? భోజనం టైమా? ఎండ ఎక్కువ? ఇంకా నలభై రోజులు ఉంది ఎలక్షన్, ఇంకా ఇదే ఎండ. అదిగో మంచిది, అడపా దడపా వస్తాను కదా, కొంచెం సౌండ్ అన్న వినబండి. నేను తిరిగి పోయినప్పుడు చెప్తా, వాకాడు గట్టిగా సిద్ధమా సిద్ధమా? పార్టీలు మారేవాళ్ళు సహజం, మారినప్పుడు రకరకాల విషయాలు చెప్తా ఉంటారు. అభ్యర్థి ఫైనలైజ్ అయింది, లాస్ట్ మినిట్ ఎవరు వల్ల మన దగ్గరికి వచ్చాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా మనీ ఆఫర్ చేస్తారని మన దగ్గర నుంచి వెళ్ళారు. ఇప్పుడు మురళి గారు చెప్పినట్టు మాటకి వరప్రసాద్ గారు వెళ్ళారు, వెంకటగిరిలో రామనారాయణ రెడ్డి గారు వెళ్ళారు. వీళ్ళు ఈ రెండు పార్టీలకి నుంచి పార్టీ వదిలి ఎవరన్నా వెళ్ళారు అంటే వారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి పరిస్థితులు వచ్చారు, వాళ్ళని ఏ విధమైన పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ విధమైన ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు, కూర్చోబెట్టిన ఆయన్ని మోసం చేసి దగా చేసి పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు. అది గుర్తుపెట్టుకోవాలి. పార్టీని విడిచిపెట్టి వెళ్ళారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళారు. అదే తెలుగుదేశం నుంచి ఎవరైనా వచ్చారు అని అంటే వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టు మస్తాన్ యాదవ్ గారు వచ్చారు వెంకటగిరిలో, ఊరించాడు, మాటలు చెప్పాడు చంద్రబాబు గారు, ఖర్చు పెట్టమన్నాడు, సీట్ ఇస్తా అన్నాడు. చివరికి అక్కడ దాకా వచ్చిన తర్వాత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఆడియోలు వీడియోలు అన్నా చూస్తారా సిద్ధం సభలో? ఆయనే చెప్తాడు చంద్రబాబు ఏం చేస్తాడు, వెన్నుపోటు. ఆయన వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఇంకా ఇక్కడ కొనసాగలేము, ఈ పార్టీలో మనుగడ కష్టం అని అప్పుడు అది వదిలేసి రావటం జరిగింది. తేడా గమనించండి. ఏమీ లేని వాళ్ళని అంటే ఇప్పుడు అంటే నేను ఇప్పుడు రెండు మాటలు చెప్పినా, ఓడిపోయిన వరప్రసాద్ వస్తే ఎలివేట్ చేసి కూర్చోబెట్టాడు, ఏమీ లేని అతను. రామనారాయణ రెడ్డి పర్సనల్ గా అనరాని మాటలు అన్నాడు, ఆయన తల్లిని కూడా అన్నాడు. అయినా తీసుకుని వచ్చి ఖాళీగా పడి ఉంటే మళ్ళా ఒకసారి జనార్దన్ రెడ్డి పునర్జన్మ అంటే ఇది రెండోసారి పునర్జన్మ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ తెలుగుదేశం అలా కాదు. చంద్రబాబు గారు ఉన్న క్యాండిడేట్స్ ని వెన్నుపోటు పొడిచి అన్యాయం చేసి మోసం చేస్తే వాళ్ళ పార్టీని వదిలి వస్తున్నారు. అయినా రాజకీయ వృత్తులు కూడా ఆలోచనకి రాని ఆలోచన సచివాలయ వ్యవస్థ. అందరూ చెప్తారు, ఇక్కడ ఉన్నారు కదా గాంధీ తాత, ఆయన కోరుకున్న గ్రామ స్వరాజ్యం అంటారు. గ్రామ స్థాయికి సచివాలయ వ్యవస్థను పెట్టి మీకు ఇంకా దగ్గరగా తీసుకువచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత ముందర ఆయనకు అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు, ప్రభుత్వ పాలనా అనుభవం లేదు. ప్రజల మధ్య తిరిగి తెలుసుకున్నాడు. అక్కడితో ఆగకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి అదే పాలన అందించాడు. నేను గడప గడప తిరుగుతున్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ యొక్క మంచి ఏ విధంగా ఉందనంటే ఆ ఇళ్లలో ఉండే వృద్ధుల ద్వారా, వికలాంగుల ద్వారా ప్రతి ఒక్కరూ ఇంట్లో మనిషి కన్నా ఎక్కువ. ఒక ఆమె అడిగింది, మా వాలంటీర్ ఒక నెల రోజులుగా లేడు ఏంటి అని అడిగితే రిజైన్ చేసిపోయాడు, వెంటనే నింపుతామంటే అంతకాలం మేము ఎలా బతకాలి, మరి మీ పిల్లలు లేరా అంటే ఉండారు, బెంగళూరులో ఉండారు, కానీ ఇక్కడ రోజు గడవాలంటే మా వాలంటీర్ కావాలని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.